నమస్తే అండి వంశీ గారు, మహానాడుని విభజన జరిగిన తర్వాత ఫస్ట్ టైం రాయలసీమలో కడపలో నిర్వహిస్తున్నారు.
నమస్తే.
ఏంటి దీని ఉద్దేశం ఏంటి?
అంటే ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అని అదేం కాదు. బేసిక్గా మహానాడు విభజన జరిగిన తర్వాత మీరు చెప్పినట్టు ఫస్ట్ టైం ఒంగోలులో జరిగింది, తర్వాత రాజమండ్రిలో జరిగింది పోయినసారి, తర్వాత ఉత్తరాంధ్రలో వైజాగ్లో జరిగింది, కోస్తాంధ్రలో ఒంగోలులో జరిగింది, రాజమండ్రిలో జరిగింది, ఉభయ గోదావరి జిల్లాలో. ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో ఒక బలమైన బలమైన చోట ఎప్పుడు కూడా మహానాడు జరిగే అవకాశం ఉంది. కడప జిల్లా ఎప్పటి నుంచి చూసినా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. గత ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న రెండు వేల పద్నాలుగు అంతకుముందు తొమ్మిది తప్పనించి అంతకుముందు అంతా కూడా కడప జిల్లా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వైఎస్ సునామీ అని చెప్తున్న రెండు వేల నాలుగులో కూడా కడప జిల్లాలో సీట్లు గెలుచుకున్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా కంచుకోటగా నిలిచిన కడప జిల్లా కొన్ని కొన్ని ఒక దశాబ్ద కాలంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభావితంతో కొంచెం మారిపోయింది. అక్కడ అక్కడ ఉండే స్థానిక పరిస్థితులు, రౌడీయిజం, దౌర్జన్యాలు, అక్కడ వాతావరణం వల్ల మారిపోయిన పరిస్థితి చూసాం. కానీ ఇప్పుడు మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏడు సీట్లలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. అక్కడ మళ్ళీ కూడా పునర్వైభవం సాధిస్తున్న క్రమంలో ఖచ్చితంగా అక్కడున్న క్యాడర్ని ఒక్కసారిగా యాక్టివేట్ చేయాల్సిన అవసరం మళ్ళీ కూడా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎక్కడ పోగొట్టుకున్నాము,
అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో కడపలో చాలా ప్రభావవంతంగా కూటమి సీట్లు గెలిచింది. సో దాన్ని మళ్ళీ అటువైపు పోకుండా దాన్ని కాపాడుకోవటానికి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మరింత బలోపేతం చేసేందుకు ఇట్లా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఎన్నికలే మార్గంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఆలోచించదు.
మహానాడు
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ప్రజాస్వామ్యం ఎప్పుడూ ఉంటుంది. బయటకు కనిపించే ప్రజాస్వామ్యం ఒకటి, అంతర్గత ప్రజాస్వామ్యం ఖచ్చితంగా ఉంటుంది. వా ప్రతి ఒక్కరి విలువలకి ఖచ్చితంగా వాళ్ళకి ప్రయారిటీ ఇస్తూనే ఉంటాం. ప్రతి పేదలు, బడుగు బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందు ముందుగా ఉంటుంది. ఇప్పుడు అదే పరిస్థితిలో కడప జిల్లాలో గత కొన్నేళ్ళుగా చూస్తుంటే అక్కడ క్షామ పరిస్థితులు వీటన్నిటినీ ఒక్కసారి అటువంటి పరిస్థితుల్లోంచి నాయకుల్ని యాక్టివేట్ చేసి అక్కడ అక్కడ ఉన్న పరిస్థితుల్ని గవర్నమెంట్ తోటి అనుసంధానం చేసి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ టైంలో కడపలో కేడర్ని యాక్టివేట్ చేయడానికి, అక్కడ ఉన్న నాయకుల్ని బలోపేతం చేయడానికి మహానాడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒంగోలులో మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్నో నియంతృత్వ పోకడల మధ్య కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యి ఆరు పద్నాలుగు లక్షల మంది కార్యకర్తలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఒంగోలులో అప్పటికి కొంచెం డల్లుగా ఉంది పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి ఎవడు జెండా పట్టుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఒంగోలులో ట్రాక్టర్లు కట్టుకొని లారీల్లో అట్లా వచ్చిన పరిస్థితి, కార్యకర్తలు వచ్చిన పరిస్థితి చూసాం. అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఖచ్చితంగా కడప జిల్లాలో కూడా చూడబోతున్నాం. కడప జిల్లాలో వీళ్ళు వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగాన్ని గత నా ఐదేళ్ల పాటు నడిపించి అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళందరినీ ఖచ్చితంగా మీరు మీకు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, తెలుగుదేశం క్యాడర్కి అని చెప్పడానికి ఈ ఇదొక ఈ మహానాడు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. అందుకోసమే ఈసారి కడప జిల్లాలో పెట్టాలని పొలిట్ బ్యూరో కూడా నిర్ణయించారు. పొలిట్ బ్యూరోలో శ్రీనివాసులు రెడ్డి గారు కడప జిల్లాకి నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఈసారి పొలిట్ బ్యూరోలో కడప జిల్లాలో పెట్టండి, ఈసారి మేము ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ చేస్తామని చెప్పి చెప్పిన పరిస్థితి. అందువల్ల ఖచ్చితంగా కడప జిల్లాలో ఈసారి మేలో తెలుగుదేశం పార్టీ జనసునామీ ఈ మహానాడులో చూడబోతున్నాం.
సో వంశీ గారు ఫైనల్గా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ ఫెయిల్ అయింది కూటమి ప్రభుత్వం జనంలోకి వస్తూ ఈ విషయాన్ని చాలా బాగా కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిపోతుంది, ఇప్పటికే ఎనిమిది నెలలు అయిపోయింది, ఇంకా నాలుగు నెలల్లో సంవత్సరం అయిపోతుంది, రెండు అమలు చేశారంతే మిగతా నాలుగు గాలికి వదిలేశారని చెప్పి ఇప్పటికే ఆ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు. జనంలోకి వచ్చినప్పుడు కూడా ఈ పాయింట్ మీద వస్తున్నట్టుగా మనకు సమాచారం. ఏం చెప్తారు మీరు తెలుగుదేశం పార్టీ?
చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి క్లారిటీ ఇచ్చారు ఇదే మాట మీద. నేను గతంలో లాగా కేంద్రం నుంచి వచ్చిన డబ్బుల్ని డైవర్షన్ చేసి పథకాలకు ఇచ్చి అభివృద్ధిని పక్కకు పెట్టలేను. మన సిద్ధాంతం ఏంటంటే అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చిన ఫలాలతోటి సంక్షేమం అందించడం అనేది అభివృద్ధి. అందులో భాగంగానే మనకి ఈరోజు రాష్ట్రంలో ఏడు నెలల కాలంలోనే ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు సంబంధించిన ఇండస్ట్రీలు వచ్చినాయి. ఈరోజు ఈరోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఇండస్ట్రీలు ఇండస్ట్రీలు రావడానికి ఏకైక కారణం ఎవరినైనా చూశారంటే అది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఈ రోజుకి ఈరోజు వచ్చింది తినేసి బతికేయడం కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడేలాగా మన ఆస్తులు పెంచుకోవడం మన అనేది ఆయన సిద్ధాంతం. మన సూపర్ సిక్స్ సిద్ధాంతంలో కూడా ఈరోజు పావర్టీ లైన్ నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా పావర్టీ లైన్ దాటి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సంపాదించే పరిస్థితిలోకి రావాలనేది సూపర్ సిక్స్ సిద్ధాంతం. ఈరోజు ఈరోజు రాష్ట్రంలోకి ఇప్పటికే ఈరోజు పింఛన్ ఇచ్చారు.
అంటే ఇక్కడ వంశీ గారు అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి, ఆ సంపద సృష్టించిన ఫలాల్ని సంక్షేమ రూపంలో ప్రజలకు అందించాలి. ఇది కొంత టైం ప్రాసెస్ జరిగి
ఇప్పుడు ఆరు ఇప్పుడు ఆరు పథకాల్లో మీరు పింఛను ఆల్రెడీ ఇచ్చేసాం. ఈ గ్యాసులకి సంబంధించింది ఆల్రెడీ ఇచ్చేసాం రెండు.
గ్యాస్ సిలిండర్ పథకం.
రేపు రేపు జూన్ నాటికి ఇంకో రెండు పథకాలని నిన్న అచ్చెన్నాయుడు గారు చెప్పారు.
తల్లికి వందనం.
అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే జూన్లోనే నిన్న అచ్చెన్నాయుడు గారు రెండు రెండు పథకాలకు సంబంధించి ఆయన చెప్పారు. జూన్లో ఎప్పుడైనా కూడా పిల్లలకి చదువుకోవడానికి స్టార్ట్ అయ్యేదే జూన్, జూన్ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు ఇవ్వాల్సింది తల్లికి వందనం. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ ఇస్తామని ఆ రోజే చెప్పారు. అంటే అప్పటికి నాలుగు అయిపోతున్నాయి.
Thank you Vamsi గారు.
నమస్కారం.